ఇప్పుడు వాళ్ళు కూడా ఎవరైనా సరే వాళ్ళు కూడా life after life, life after life బతికే ఉంటారు. ఓకే. ఎవరైనా సరే ఒక నైట్‌మేర్ వచ్చింది అంటే దాన్ని గో త్రూ అయ్యే విధానం ఒకలా ఉంటుంది. ఓకే. ఒక్కొక్కళ్ళు చిన్నపిల్లలు చూస్తే కలల్లో లేదా నిద్రపోతున్నప్పుడు నవ్వుతారు.
అవును.
ఓకే.
హ్మ్.
కొంతమంది ఏడుస్తారు.
హ్మ్.
పిల్లలు ఏడుస్తారు.
ఏడుస్తారు.
ఎందుకు అంటే వాళ్ళు చాలా ప్లెయిన్‌గా ఉంటారు.
హ్మ్.
వాళ్ళకేమీ అంటలేదు ఇంకా. బిలీఫ్ సిస్టమ్ ఏమీ అంటలేదు.
హ్మ్.
నిద్రపోయినప్పుడు వాళ్ళు they are still there in their purest trance state.
హ్మ్.
అడల్ట్స్‌కి వచ్చేటప్పటికి కొంచెం షిఫ్ట్ ఉంటుంది. చాలామంది నిద్రపోలేరు.
హ్మ్.
నిద్ర మాత్రలు వేసుకుంటే కానీ పడుకోలేరు.
హ్మ్.
సో, అలాంటి వాళ్ళకి ఇది ఇల్యూషన్‌గానే ఉంటుంది. ఓకే. కానీ నిద్ర అనేది ఎంత న్యాచురల్లో ట్రాన్స్ స్టేట్ అనేది అంత న్యాచురల్. అందులోకి వెళ్ళగలిగిన ప్రతి వాళ్ళు వాళ్ళ పాస్ట్ లైఫ్‌ని చూసుకోగలరు.
హ్మ్.
దీనికి కావాల్సిన స్టేట్ ఏంటి అంటే సొమాంబులిస్టిక్ స్టేట్ అంటారు. ఆ స్టేట్‌ని ట్యాప్ చేసిన ప్రతి వాళ్ళు చూసుకోగలరు.
హ్మ్.
ఇది ఇల్యూషన్ కాదు. ఇల్యూషన్ అయినా సరే ఆర్ ఇమాజినేషన్ అయినా సరే ఏదో ఒక టైం ఫ్రేమ్‌లో దాన్ని వాళ్ళు ఎక్స్‌పీరియన్స్ చేసుంటారు కాబట్టే దాన్ని ఇమాజిన్ చేసుకోగలరు.
హ్మ్. ఎగ్జాక్ట్‌లీ.
ఇప్పుడు యాపిల్ అని ఉంది. యాపిల్ ఎలా ఉంటుందో తెలియకపోతే ఎలా ఇమాజిన్ చేసుకుంటారు?
హ్మ్.
యాపిల్‌ని ఎప్పుడో ఒకప్పుడు చూసుంటారు కదా! అందుకే దాన్ని ఇమాజిన్ చేసుకోగలుగుతున్నారు.
ఇప్పుడు మనకు కలలో కూడా <smacks lips> కొన్ని థాట్స్ వస్తూ ఉంటాయి. బట్ పొద్దున లేసే వరకు అవి మర్చిపోతాం. ఆ థాట్స్ ఏమున్నదో గుర్తుండదు.
మర్చిపోతాం కదా!
బట్ రియల్ లైఫ్‌లో అవి ఎప్పుడైతే ఫేస్ చేస్తామో, అరే! దీన్ని ఎప్పుడో ఎక్కడో చూసాము <smacks lips> అన్నట్లు అనిపిస్తూ ఉంటది.
హ్మ్.
అది కూడా నిజమే అంటారా అది?
అది నిజమే. అది నిజమే. మీరు ఎక్స్‌పీరియన్స్ చేశారు కదా!
హ్మ్.
మీరు ఎక్స్‌పీరియన్స్ చేశారు కాబట్టే మనకలా అనిపిస్తుంది.
హ్మ్.
మనం ఎక్స్‌పీరియన్స్ చేయకపోతే మనకనిపించదు. ఇప్పుడు రకరకాల ప్లేసెస్‌కెళ్తాము. రకరకాల ప్లేసెస్‌లో రకరకాల ఎక్స్‌పీరియన్సెస్ వస్తాయి. ఒక చోట రెస్ట్‌లెస్‌నెస్ ఉంటుంది.
హ్మ్.
ఒక చోట హ్యాపీగా ఉంటాము. ఒక చోట యెస్ నేను ఇక్కడికొచ్చాను అనే ఫీలింగ్ ఉంటుంది.
హ్మ్.
ఎందుకుంటుంది అంటే ఆల్రెడీ we lived there. ఆ టైమ్ లైన్‌లో మనం బతికాం.
హ్మ్.